హాయ్ అండి. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన జవ్వాదు అలానే పచ్చకర్పూరంతో చేసిన కుంకుమ ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం బయట తీసుకొచ్చుకునే కుంకుమ అనేది కలర్ కోసం ఎక్కువగా కెమికల్స్ కలిపేస్తూ ఉంటారు. అదే కాకుండా మైదా పిండితో చేస్తూ ఉంటారండి. కుంకుమ అనేది ఎప్పుడు పసుపుతోనే తయారు చేసుకోవాలి. పసుపుతో చేస్తేనే చాలా బాగుంటుంది, సాంప్రదాయంగా కూడా ఉంటుందన్నమాట. మనం బయట తీసుకొచ్చుకునే కుంకుమ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే దాన్ని నుదుటిని పెట్టామని అంటే తడి లేకపోతే వెంటనే జారిపోతూ ఉంటుందండి. కానీ ఈ కుంకుమ అనేది అలా ఉండదు, తడి లేకపోయినా చక్కగా అతుక్కొని ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి. బయట కెమికల్తో చేసిన కుంకుమ తీసుకొచ్చి మన నుదుటిని ధరించి అలానే అమ్మవారికి కూడా పెట్టిన దానికంటే ఇలా కుంకుమను ప్రిపేర్ చేసుకుంటే 6 నెలల పాటు చక్కగా పురుగు పట్టకుండా మంచి సువాసన భరితంగా ఉంటుందన్నమాట. అందులో మన చేత్తో మనమే చేసుకున్నామనే సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. దీనికోసం నేను ఇక్కడ పావు కేజీ వరకు పసుపుని తీసుకొని దాన్ని మిక్సీ జార్లో వేసుకున్నానండి. 1.5 కప్పు వరకు అయింది ఇది. ఇంకా దీన్ని వచ్చేసి కుంకుమ రాళ్ళ పొడి అంటారు. ఇది మనకి ఏ పూజ స్టోర్లో అయినా ఈజీగా దొరికేస్తుందండి. కుంకుమ రాళ్ళ పొడి అంటే ఇచ్చేస్తారు. పొడి లేకపోయినా రాళ్ళలాగా కూడా ఉంటుంది, సేమ్ ఇదే కలర్లో ఉంటుంది, కొంచెం మెరుస్తూ ఉంటుందన్నమాట. అలా కూడా అమ్ముతారండి. ఇప్పుడు ఈ పేపర్లో చూసిన కుంకుమ రాళ్ళ పొడి అనేది నాకు 20 రూపీస్కి అలా వచ్చేసింది. అందులో నుంచి కూడా నేను ఒక చిన్న స్పూన్తో స్పూన్ మాత్రమే యూస్ చేస్తున్నాను. ఇది మరీ ఎక్కువగా వేయకూడదండి. ఆ మాత్రం అంటే పావు కేజీ పసుపుకి ఒక చిన్న స్పూన్తో స్పూన్ అయితే సరిపోతుందనమాట. మరీ ఎక్కువ వేస్తే కలర్ త్వరగా వచ్చేస్తుంది. మనం నుదుటిని పెట్టుకునేటప్పుడు అది ఒకలాంటి మచ్చలాగా ఉండిపోతుంది అనమాట. అలా కాకుండా తక్కువ వేసుకోవాలి. మిక్సీ ఎక్కువసేపు పట్టుకుంటే మనకు నచ్చిన కలర్లో దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. రెడ్ కలర్లో కావాలనుకుంటే కొంచెం త్వరగా అయిపోతుందండి. అదే మెరూన్ కలర్లో కావాలనుకుంటే కొంచెం ఎక్కువసేపు పడుతుందనమాట. మిక్సీని ఆఫ్ చేసుకుంటూ ఆన్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మనకు నచ్చిన కలర్లోనికి కుంకుమను ప్రిపేర్ చేసుకున్న తర్వాత అందులోనికి కొంచెం పచ్చకర్పూరం అలానే జవ్వాదును కూడా వేసుకొని మరొకసారి చక్కగా మిక్సీ పట్టుకుంటే మంచి సువాసన భరితంగా ఉంటుందండి. కుంకుమ అనేది మనకి ఏ కలర్లో కావాలో ఆ కలర్లోకి వచ్చేసిన తర్వాత జవ్వాదు అలానే పచ్చకర్పూరాన్ని వేసుకొని మరొకసారి జస్ట్ అలా మిక్సీ తిప్పేసి ఆఫ్ చేసేయాలండి. అలా అయితేనే ఆ స్మెల్ అనేది చక్కగా కుంకుమకి పట్టుకుంటుంది. మరీ ఎక్కువసేపు దాన్ని మిక్సీ పట్టకూడదు అనమాట. జవ్వాదు అలానే పచ్చకర్పూరం వేసిన తర్వాత అలా పట్టేసి చక్కగా ఒక పెద్ద ప్లేట్లోకి వేసుకొని దీని అంతటిని కూడా చల్లారనివ్వాలి. మనం ఎక్కువసేపు కుంకుమని మిక్సీ పడతాం కాబట్టి వేడిగా ఉంటుంది. దాన్ని వెంటనే స్టోర్ చేసుకున్నామంటే పైన బూజులాగా వచ్చేస్తుంది. ఒక నెల రోజుల్లోనికే బూజులాగా వచ్చేస్తుందండి. అలా కాకుండా చక్కగా ఒక 1 అవర్ 2 అవర్స్ దాన్ని బాగా చల్లారనివ్వాలి. చల్లార్చిన తర్వాత మనం ఎందులోనికైతే స్టోర్ చేసుకోవాలనుకుంటున్నామో అందులోనికి ఈ విధంగా స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా ఫస్ట్ వెండి బెనల్లోనికి అలానే మనకి హనీతోని అలానే కర్పూరం బిళ్ళలతో ఇస్తూ ఉంటారు కదండి, ఆ డబ్బాల్లోనికి చక్కగా ఈ విధంగా స్టోర్ చేసుకుంటే నాకు ఈ కుంకుమ అనేది 6 నెలల పాటు వస్తుంది. ఇంక క్యూట్ కుంకుమ భరణి వచ్చేసి మాకు పెళ్ళిళ్ళలో సారి పెట్టిస్తారండి. పెళ్ళైన అమ్మాయికి సారి పెట్టె అనేసి అనేది ఒకటి పెడతారు. అందులోని పసుపు కుంకుమ చలివిడి దాంతోపాటుగా ఈ కుంకుమ భరణి కూడా పెడతారు. ఆ పెళ్ళై ఇంటికి వచ్చిన కోడలికి ఆడపడుచు ఎవరైనా ఉంటే ఆ సారి పెట్టె అనేది ఆ ఆడపడుచుకి ఇచ్చేస్తుంది అనమాట అమ్మాయి. సో ఆ విధంగా నాకు వచ్చిన కుంకుమ భరణి ఇది సారిపెట్టెలో వచ్చిందండి. మా తమ్ముడు వాళ్ళ వైఫ్ తీసుకొస్తే తను నాకు ఇచ్చింది.
ఈ కుంకుమ భరణి నా దగ్గరకు వచ్చి 5 years అవుతుందండి. చెక్కదే అయినా సరే చెక్కు చెదరకుండా చక్కగా ఉంది. నేను కూడా 5 years నుంచి రెగ్యులర్గా వాడుతూనే ఉన్నాను. ఇంకా కుంకుమతో పాటు పనిలో పనిగా అక్షంతలను కూడా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇవి దేనికి చూపిస్తున్నానంటే, నేను రీసెంట్గా ఒక రీల్ చూశాను, అక్షంతలను కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటున్నారనమాట. ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే అక్షంతలను కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవడం ఏంటో వింత విచిత్రంగా అనిపించింది నాకు. అది రీల్ కోసం చేశారో నిజంగానే అలా ఉన్నారో నాకు తెలియదు. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇవి అక్షంతలు అనేవి మరింత సువాసన భరితంగా ఉండడం కోసం నేను కొంచెం జవ్వాదాలని పచ్చకర్పూరం కలుపుతూ ఉంటానండి. నేను 3 రకాలుగా అక్షంతలను ప్రిపేర్ చేస్తూ ఉంటాను. పసుపు అక్షంతలు, ఎరుపు అక్షంతలు, శ్వేత అక్షంతలు. ఈ రెండు అయితే ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకుంటానండి. శ్వేత అక్షంతలు అయితే నాకు ఎప్పుడు అవసరమో అప్పుడు మాత్రం ప్రిపేర్ చేస్తాను. అవి కొంచెం బియ్యం నీళ్ళలో నానబెట్టేసి దాని మీద కొంచెం నెయ్యి అప్లై చేసుకున్నాం అనేసి అంటే శ్వేత అక్షంతలు అనేవి రెడీ అయిపోతాయి. దీంతో పాటుగా నేను కొంచెం సాంబ్రాణి ఉంటే దాన్ని కూడా పౌడర్ చేసుకొని స్టోర్ చేసుకుంటున్నానండి. ఇది ఎర్రటి నిప్పుల మీద వేసామంటే మంచి సువాసనతో పాటుగా పొగ కూడా ఎక్కువగా వస్తుందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.